అత్త చచ్చిందాని ఏడువాకే మామా, అత్త చచ్చిందాని ఏడువాకే మామా, మనుగొండకు పోతే మంచత్తే దొరుకు వైరాసాసై, 5 కోట్ల వేలను రా హైరన సురసై. మామ చచ్చిండాని ఏడువాకే అత్త, మామ చచ్చిండాని ఏడువాకే అత్త, మనుగొండకు పోతే మంచి మామే దొరుకు వైరాసాసై, 5 కోట్ల వేలను రా హైరన సురసై. కొడుకు పెండ్లమలే అన్న బిడ్డలేవే పున్నామలేవే, అన్న బిడ్డలేవే పున్నామలేవే, కొడుకు పెండ్లమలేవే కోడాలలేవే వైరాసాసై, 5 కోట్ల వేలను రా హైరన సురసై. కొడుకు పెండ్లమలేవే కోడాలలేవే, మేనగోడలలేవే మేనాంగిలేవే వైరాసాసై, 5 కోట్ల వేలను రా హైరన సురసై. గొరెడంతా పసుపు గోదావరి నీళ్ళు, గొరెడంతా పసుపు గోదావరి నీళ్ళు, మాయత్త మామకు కరుసాని చెప్పు వైరాసాసై, 5 కోట్ల వేలను రా హైరన సురసై. మరెడంతా పసుపు మానేరు నీళ్ళు, మరెడంతా పసుపు మానేరు నీళ్ళు, నా తల్లిదండ్రులకు దుఃఖమని చెప్పు వైరాసాసై, 5 కోట్ల వేలను రా హైరన సురసై.